సముద్రంలాగా అయిపోయావేమో. దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎన్నో మనలోకి ప్రవహిస్తున్నాయి, అవన్నీ ఆవిరైపోతున్నాయి. దేవుడు మనల్ని ఎందుకు ఆశీర్వదిస్తున్నాడంటే మనం ఇతరులకు ఆశీర్వాదంగా ఉండడానికి. మీ ఇంటి పక్కన ఉన్నవారు కష్టంలో ఉన్నారనుకో, వెంటనే వారికి సహాయం చేయాలి. ఎలా? వారి కష్టాల్లో మనం ప్రవేశించాలి, వారికి చేదోడు వాదోడుగా ఉండాలి. దౌర్భాగ్యులకు, దిక్కులేని వారికి మనము పరామర్శ చేయాలి. ఆసుపత్రుల్లో ఉన్న రోగులను దర్శించాలి, అప్పుడప్పుడు వారిని పరామర్శించాలి. నిరుద్యోగులు ఉన్నారు, కష్టపడేవారు, వారిని ఆదరించాలి. ఎన్నెన్నో అవకాశాలు ఉన్నాయి మన దేశంలో యేసు ప్రభు ప్రేమను వెల్లడించడానికి. కానీ మనము పెద్ద భక్తులం అయిపోతున్నాం. అదే వచ్చిన బాధ మనకి. వాళ్ళందరూ కింద ఉన్నారని మనం ఏదో పైకెక్కి ఈ యాంగిల్లో మాట్లాడడం నేర్చుకున్నాం. మేము మా దేవుడు అంటాము, వాళ్ళ దేవుడు మటుకు కాదా అని వాళ్ళకి ఆ సంగతి తెలియదు. అది నీవు గ్రహిస్తే మంచిది. అందులో ఉన్న వాళ్ళల్లో కొంతమంది యేసు ప్రభు నమ్ముకొని ఉంటే గొప్ప నాయకత్వం ఇప్పటికల్లా క్రైస్తవానికి వచ్చుండేది. మంచి నాయకత్వపు లక్షణాలు ఉన్న వ్యక్తులను మనం సంపాదించుకోలేకపోయాం. అందుకనే చెప్తున్నా, ప్రభు రాకడా రాకడా అని ఇంట్రెస్ట్ చూపటం కాదు. ప్రభు వచ్చినప్పుడు మన పని పడతాడు. ఆయన వచ్చి అడిగేది ఇదే, నేను ఎప్పుడైనా వస్తానని నీకు తెలుసు కదా, కమాన్ నీ రికార్డు, ఎంతమంది కోసం ప్రార్థన చేశావు? కనీసము ప్రతి ఆదివారమైనా ఒక బయటి వ్యక్తిని భోజనానికి పిలిచావా? ఏమో ఆ వ్యక్తుల్లో ఒకరు ప్రభువు నమ్ముకుంటే అతడు ఎంత గొప్ప క్రైస్తవ నాయకుడు అయ్యేవాడో. మీకు ఉన్న శ్రేష్టమైనవి ఇతరులతో పంచుకుంటున్నారా? మేము ఆ మధ్య ఒక ఎక్స్పెరిమెంట్ చేశాం. సత్తెనపల్లిలో షకీనా సంఘం ఉంది. అందులో మేమేమని అనౌన్స్ చేశామంటే, ప్రతి క్రైస్తవుడు ఏదన్నా ఒక మంచి వస్తువు ఉంటే అవి రెండు సంపాదించి ఒకటి లేని సహోదరుడికి సహోదరికి ఇవ్వమని. గొప్ప ఫలితాలు వచ్చాయి. షేరింగ్ మీటింగ్ అని పెట్టాము ప్రతి బుధవారం. ప్రతి ఒక్కరూ తమ కష్ట సుఖాలు ఇతరులతో పంచుకుంటారు. ఆ ప్రార్థన అయిపోగానే ఒకరొకరికి ఎలా సహాయం చేయాలో ఆలోచిస్తారు. నేను అమెరికాలో ఉన్నప్పుడు లాస్ ఏంజల్స్లో ఒక చర్చికి వెళ్ళాను. నాలుగు వేల మంది.